హలో డియర్ ఫ్రెండ్స్, మనం కోరుకున్న కోరికలు లేకపోతే డబ్బు రాకుండా, ఆరోగ్యం సరిగా లేకుండా, ఏది చూసినా రివర్స్ అవుతూ ఆ నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా తొలగించాలి, తొలగించిన తర్వాత డబ్బు, సంపద, job లేకపోతే మనం కోరుకునే అన్నిటినీ ఎలా ఆకర్షించాలి. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో రేపు వచ్చే సండే ఏడో తారీఖు, ఈ నెల సెప్టెంబర్ ఏడో తారీఖున special most powerful advanced class మనం కండక్ట్ చేస్తాం. ఇది డిఫరెంట్ గా ఉంటుంది. బిజినెస్ లో లాభాలు, బిజినెస్ పెట్టడాలు, ఒక కొత్త లైఫ్ ని ఎన్నుకోవటాలు, ఇంకా అప్పులు ఎక్కువైపోయినాయి, దాని నుంచి ఎలా బయటపడాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి నుంచి ఎలా బయటపడాలి, కొన్ని ప్రాక్టికల్స్ చేయించడం ఉంటుంది. విడిగా మాట్లాడుతూ వన్ టు వన్ రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. మరియు పెద్ద మొత్తంలో మనం మనీని ఆకర్షించాలి. ఈ క్లాస్ కొత్తగా ఉంటుంది. అంటే ఒక ఐడియా సూపర్ మ్యాన్ గా దూసుకుపోయేలాగా, మనం ఒక స్పెషల్ సెలబ్రిటీగా, ఒక గొప్ప సంపన్నులుగా దూసుకుపోయేలాగా అవకాశాల వెల్లువ మన వద్దకు అనంత విశ్వశక్తి ఎలా తీసుకొస్తుంది, ఆ సీక్రెట్స్ ఏంటి, ఇలా గురువు ద్వారా అనేక నెలల పాటు విజువలైజేషన్ చేసిన అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు ధనవంతులు ఎట్లా అయ్యారు. లైఫ్ మారాలి, ఎప్పుడు ఒకేలా జీవించటం ఇలా కాకుండా ఒక సెలబ్రిటీగా, ఒక సంపన్నులుగా ఎదగటానికి కావాల్సిన అవకాశాలని ఎలా సృష్టించుకోవాలి. మనం సృష్టించుకోకుండా మన దగ్గరికి ఏది రాదు. ఆ కొత్తగా సృష్టించే డిఫరెంట్ క్యారెక్టర్స్ ని డిఫరెంట్ గా క్రియేషన్ బుక్లు రాసుకోవటంని, ఆ క్రియేటివిటీని వెలికి తీసేలాగా ఈ క్లాస్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ ఏడో తారీఖు, రేపు రాబోయే సండే ఏడో తారీఖుని క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. సో పద్నాలుగో తారీఖున విజయవాడలో రిచ్ క్లాస్ ఉంటుంది. ఇది కోటీశ్వర్ల క్లాస్. అప్పుల నుంచి బయటపడడమే కానీ, ఇంకా అనేక సమస్యలు, మ్యారేజ్ గురించి, మానసిక సమస్యలు, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇంకా జాబ్ రావట్లేదు, అనేక సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ క్లాస్ లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ఆదివారం నాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా స్పెషల్ క్లాస్ ఉంటుంది. ఈ క్లాస్ లో అనేక విషయాలు నేర్పించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్లాసెస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. ఇవి కాకుండా మనం పర్సనల్ క్లాసెస్, విడిగా వన్ టు వన్ నేర్పిస్తుంటాం. డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి నేర్చుకుంటూ ఉంటారు. వీడియో కాల్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే business class, personal class, marriage కోసం, అప్పుల నుంచి బయటపడటం కోసం, సూసైడ్ నుంచి బయటపడటం కోసం అనేక పర్సనల్ క్లాసెస్ అన్ని ఉంటాయి. మీకు ఎలా కావాలో మీకున్న సమస్యను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క విడివిడిగా వేరే వేరుగా ఉంటుంది. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ క్లాసెస్ మీరు జాయిన్ అవటానికి ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఎన్రోల్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపో. చాలా ట్రై చేస్తుంటారు విశ్వాన్ని, ఆ మెడిటేషన్ చేస్తూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారు, కోరుకుంటూ ఉంటారు, కానీ పనులు కావట్లేదు. ఎందుకు కావట్లేదు? కొండలాగా NEGATIVE పెరిగిపోయింది. చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. ఎవరో ఒక మాట అనగానే బాగా పట్టేసుకుని దాన్నే పట్టేసుకుని ఓకు ఊగిపోతూ డిప్రెషన్కి వెళ్ళిపోయి నన్ను అంటారా అంటూ దాన్ని ఎక్కువగా మోస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకి పనులు అవ్వకపోవటానికి కారణం మనమే, వేరెవరో కారణం కాదు. మీరు దేన్నైతే పట్టుకుంటారో, ఎవరో ఒక గాసిప్ మీ గురించి మాట్లాడారు, నన్ను అంటారా నన్ను అంటారా అని దాన్ని పట్టుకుంటారు సాయంత్రం వరకు. అసలు చేయాల్సిందేంటి? మనీ నా దగ్గర ఉందని విశ్వంలోకి పంపించాల్సిన ఆలోచనలను, ప్రేమను పక్కన పడేసేసారు. ఎవరో వాల్యూ లేని వ్యక్తిని ఎవరో అన్నారు, దాన్ని పట్టుకుని ఆ వ్యక్తిని తిడుతూ దీన్నే మోస్తూ అమ్మకి చెప్పి, అక్కకి చెప్పి, అందరికీ చెప్పి నన్ను ఇట్లా అన్నారు. దీన్ని ఎక్కువ డిస్కస్ చేస్తున్నాము. ఎక్కువ ఎంతసేపు అయితే డిస్కస్ చేస్తూ ఉంటామో, పెయిన్ గా ఫీల్ అవుతూ ఉంటామో, ఓ నీకు ఇది కావాలా, రేపు మళ్ళీ నిన్ను ఇన్సల్ట్ చేయాలా, ఇది నువ్వు కోరుకుంటున్నావా, తీసుకో. మీరు ఇక్కడ మైండ్ గేమ్ ని ప్రదర్శించాలి. మీరే తెలివైన వ్యక్తులు. ఏది వదిలిపెట్టేయాలి, ఏది పట్టించుకోకూడదు, ఎలా లైఫ్ ని లీడ్ చేయాలి, తెలివైన వ్యక్తులైతే, మీరు నిజంగా తెలివిగల వాళ్ళైతే ఈ పాయింట్స్ చాలా జాగ్రత్తగా కేర్ఫుల్ గా మళ్ళీ మళ్ళీ వినండి వీడియోలు. నెగటివ్స్ ఎందుకు వస్తున్నాయి, నా కోరికలు విషయంలోకి ఎందుకు వెళ్ళట్లేదు, ఎందుకు నెరవేరట్లేదు, ఎందుకు నా లైఫ్ మారట్లేదు అని అన్ని క్వశ్చన్లు రాసుకుని జవాబు మీరే పక్కన రాసుకోవచ్చు. నేను లేవగా నేను చేస్తున్నాను, ఈవినింగ్ దాకా రాత్రి పడుకునేంత వరకు ఆ నిద్రలో విజువలైజేషన్ కూడా ఎలా చేస్తున్నాను, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మీరు అక్కర్లేని ఆలోచనలను దృష్టిలోకి తీసుకుంటున్నారా? మీకు పనికొచ్చి మీ లైఫ్ ని హై లెవెల్లో చూసుకునేలాగా చూస్తున్నారా? ఏం చేస్తున్నాం? చాలా ఇరిటేట్ అయిపోతూ ఉంటారు.
ఏదో అన్నారు, ఎవరో విమర్శించారు, ఏదో ఒకటి దాన్ని పట్టేసుకుంటారు. ఎప్పటి నుంచో ఎక్కడో పదేళ్ల క్రితమో ఎప్పుడో ఏదో జరిగింది NEGATIVE, దాన్ని మోసుకొస్తూ ఉంటారు భుజాన్ని జీవితాంతం, లాస్ట్ స్టేజ్ దాకా. అప్పుడు ఎందుకు కోరికలు నెరవేరుతాయి? ఏ ఎక్కడ వదిలిపెట్టేయాలో అక్కడ వదిలిపెట్టేయాలి. ఇవి అక్కర్లేదు కదా, ఇది మోస్తున్నాం, తిట్టారని, లేకపోతే మూట మోసుకొస్తున్నాం, పదేళ్ల క్రితం ఎవరో అవమానించారని, నన్ను ఏదో అన్నారని, ఇప్పుడు ఈ రిలేషన్స్ లో ఆ అవమానిస్తున్నారు, లవ్ చేయట్లేదు కదా, దాన్ని మోస్తున్నాం, రోజు మాట్లాడుతున్నాం, డిప్రెషన్కి వెళ్తున్నాం. ఇతను ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు, ఈమె ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, అసలు నేనేం చేశాను అంటూ దాన్ని రిపీటెడ్ గా మైండ్ లో ప్లే చేస్తున్నాం, మళ్ళీ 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 ప్లే చేస్తున్నాం. సో మన మైండ్ లో మనం ఏం ప్లే చేస్తున్నాము అవన్నీ అక్కడ రికార్డ్ అవుతున్నాయి. ఈ ఆత్మ ఈ ప్రింట్లన్నీ తయారు చేసి తీసి క్లియర్ గా సెవెంటీ ఎంఎం కాకుండా వన్ ట్వంటీ ఎంఎం స్క్రీన్ లో తయారు చేసి ఆ ప్రింట్స్ అన్ని బ్యూటిఫుల్ గా విశ్వంలో పంపిస్తుంది. తన ధర్మాన్ని అది పాటిస్తుంది ఆత్మ. సో మన ధర్మాన్ని మనం ఏం చేస్తున్నాం? మన ఒక లైఫ్ బాగుండాలంటే మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే, మీరు కొన్ని మొక్కలు తీసుకొచ్చారు, చాలా పువ్వులు మొక్కలు మీకు చాలా ఇష్టం, ఆ గార్డెన్ లో పడేశారు, రోజు వెళ్ళి వాటర్ పోయట్లేదు, ఏమవుతాయి? చచ్చిపోతాయి కదా. ప్రేమ అనేది వాటర్ పోయట్లేదు, అవి చనిపోతాయి. అట్లాగే మీ లైఫ్ అనే దాన్ని అత్యున్నత స్థానం తీసుకువెళ్ళాలంటే ఆ ప్రేమని పోయకోకుండా, ప్రేమను చూపించకుండా, డబ్బును చూపించకుండా, జాబ్ వచ్చినట్టు చూపించకుండా, ఆరోగ్యంగా ఉన్నట్టు చూపించకుండా, యంగ్గా చాలా బాగున్నాను చూపించుకోకుండా, ఎక్కువ శాతం ఏం చేస్తుంటారు, ఒక నలుగురు ఐదుగురు కలిస్తే లోపాలే మాట్లాడుతూ ఉంటారు. చూడండి, నీకు సమస్య వచ్చిందా? నాకు కూడా వచ్చింది. నేను తిట్టారా? నన్ను కూడా తిట్టారు. నిన్ను వాళ్ళు ఎవరో అవమానించారా? నిజమేనండి, స్లీప్ సమాజం బాగాలేదు, వాళ్ళు అసలు చెడ్డవాళ్ళు, వీళ్ళు అసలు చెడ్డవాళ్ళు. ఈ డిస్కషన్ నలుగురు చేరినప్పుడు చూడండి ఎలా వస్తుంది. వీళ్ళందరూ వాళ్ళకి జరిగిన అన్యాయాలు, బాధలు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. హ్యూమన్ మెంటాలిటీ కదా, తప్పు కాదు. కానీ ఇక్కడ విజ్ఞతతో ఆలోచిస్తే రోజు మనల్ని మనకు సంబంధించిన ప్రాబ్లమ్సే డిస్కస్ చేసుకుంటే సొల్యూషన్ ఎవరిస్తారు ఆత్మకి? మళ్ళీ ప్రాబ్లమ్స్ నువ్వు ఆకర్షిస్తున్నావా, తీసుకో. మీరు డిస్కస్ చేసుకున్న ప్రాబ్లమ్స్ అవన్నీ ప్రింట్స్ విశ్వంలోకి వెళ్తాయి. గంటల గంటలు ఒకళ్ళు ఏడుస్తారు, అందులో ఒకళ్ళు ఇంకేదో చేస్తారు, వింతగా ప్రవర్తిస్తారు, ఒకళ్ళు ఫైర్ అయిపోయి తిట్టేస్తుంటారు, ఏ వాడెంత అదెంత ఇదెంత ర్యాష్ గా మాట్లాడుతుంటారు.
వాళ్ళు ఎప్పుడు ర్యాష్ గానే మాట్లాడుతుంటారు, వీళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, వీళ్ళు ఎప్పుడు మోసుకొచ్చి గాసిప్స్ ప్రదర్శిస్తుంటారు. చూడండి, ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క రకంగా ప్రదర్శిస్తూనే ఉంటారు ఎప్పటికీ కూడా. చేంజెస్ వస్తాయా? అవును, మన ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయి అంటూ ఉంటారు రోజు. ఎందుకు? నువ్వు ప్రాబ్లమ్స్ ని నీ ఆత్మకి చూపించావు, డిస్కస్ చేసావు, ఇచ్చావు. ఆ ఆత్మ నిన్ను యజమానిగా భావించి నీకు మళ్ళీ ఈ సమస్య ఎక్కువ కావాలా, నచ్చిందా తీసుకో అని ఆ ప్రింట్ విషయంలో పంపించి మళ్ళీ ఈ కొండని, ఈ NEGATIVE అనే కొండని పెంచేస్తుంది. అందుకే ఫ్రెండ్స్, గురువు లేని విద్య గుడ్డిది అంటారు. సంవత్సరాలు వెళ్ళిపోతా ఉంటాయి. ఒక విశ్వ గురువుల దగ్గర ఈ జీవితం అనేటువంటి సత్యాలను ఎలా మాట్లాడకూడదో, ఎలా బిహేవ్ చేయకూడదో, ఎలా ఆలోచించకూడదో ఇవన్నీ నేర్చుకోకపోవటం ద్వారా సమస్యను దగ్గరుండి వీళ్ళే పెంచి పోషిస్తున్నారు. సో మీలోని దైవశక్తితో చాలా ప్రేమగా ప్రశాంతంగా కూర్చొని ఆ దైవశక్తికి సుగంధాన్ని వాసన చూపించి, పెర్ఫ్యూమ్ సుగంధం ఒరిజినల్ చూపించాలి. ఎప్పుడు కూడా కెమికల్స్ తో ఉన్నది ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు. చాలా ప్యూర్ గా ఉన్నది ఒరిజినల్, సహజ సిద్ధమైన వాటిని స్మెల్ చూపించి ఆ ఆత్మని యాక్టివేట్ చేయాలి. అది వెలకట్టలేని దైవశక్తి వేల కోట్ల సంవత్సరాల నుంచి ఇప్పుడు మన బాడీలో ఉంది. అది వచ్చిన కాంచి మనం ఏం చూపించాం? ఈ ప్రపంచాన్ని వ్యతిరేకంగా చూపించాం. ఈ ప్రపంచంలో మీరు ఎలా జీవించాలో, ఎంత బ్యూటిఫుల్ గా జీవించాలో, ఎలాంటి ప్రేమ కావాలో, ఎంత డబ్బు కావాలో, ఎలాంటి ప్యాలెస్ కావాలో, ఎలాంటి లైఫ్ కావాలో పరవశించిపోతూ వాటన్నిటిని చూపించకుండా నాకు ఏం బాగాలేదు, ఈ రిలేషన్ నన్ను ఇబ్బంది పెడుతుంది, ఇది నాకు నచ్చట్లేదు, ఆ తర్వాత ఈ డబ్బు లేదు, నాకు ఏడుపు వస్తుంది, ఇదంతా వ్యతిరేకతని రోజు చూపిస్తూ మనం కూడా సీరియస్ అయిపోతూ ఒకలాగా ఫేస్ పెట్టి ఎంత వింత యాక్షన్స్ అన్ని కూడా వింత యాంగిల్స్ లో ఆత్మకు చూపించి, నీకెందుకు నువ్వు తీసుకెళ్ళి అక్కడ పంపించేస్తే తిరిగి నాకు కొండలాగా మళ్ళీ తీసుకురా అని చెప్పేసి మనమే చాలా చక్కగా ప్యాక్ చేసి దానికి ఇచ్చి అది పంపించాక మళ్ళా ఫేస్ ఒకలాగా పెట్టి నాకు మళ్ళీ ఇవే వస్తుంది. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా ఉంటుందంటే వేరే సబ్జెక్ట్ లాగా ఉండదు. ఇది కంప్లీట్లీ డిఫరెంట్. మీరు అనుకున్న లా ఆఫ్ అట్రాక్షన్ కాదు, ఒక మైండ్ గేమ్. ఈ మైండ్ గేమ్ లో మనకి లాభం చేకూర్చే ఆలోచన చేయాలి. ఆ విశ్వానికి మనకి మేలు చేసే వాటిని ఆ యొక్క దైవశక్తికి మనలోని ఆత్మకు చూపించాలి. చూపించట్లేదు. చూపించకపోగా నాకు లైఫ్ బాగాలేదు అని మళ్ళీ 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 మాట్లాడుతాం. ఆ job లో నన్ను ఎవరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, అక్కడ పనిచేయటం నాకు ఇష్టం లేదు, లేకపోతే నాకు ఇవి నచ్చలేదు, వీళ్ళు నచ్చలేదు, వాళ్ళు నచ్చలేదు, నాకేం బాగాలేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు, అన్నీ బాగోని వాటిని ఆత్మకు చూపిస్తుంది. NEGATIVE కొండలాగా పెరిగిపోతుంది.
సో వాటన్నిటిని శుద్ధి చేయమని మనలోని దైవశక్తితో చాలా ఇష్టంగా, చాలా చక్కగా ఒక మంచి ఆ మూడ్ రావాలి. మంచి ప్రేమతత్వంతో నింపేసినటువంటి హ్యాపీనెస్ ని చూడాలి, చిరునవ్వుని చూడాలి. ఒక పువ్వుల తోటలో ఒక యువరాణి కింద మీరు విహరిస్తూ ఆ సుగంధాలతో, ఆ సీతాకోక చిలుకలతో మీ చుట్టూ అవి చేరి వాలుతూ అందమైన చిరుగాలులు, మంచి ప్రకృతి, ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ ప్రకృతులు మీరు విహరిస్తున్నట్లుగా, ఒక రాజకుమారులాగా ఒక గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా, ఇలా మిమ్మల్ని ఎంత బ్యూటిఫుల్ గా లోపల డిజైన్ చేయాలి. అలా డిజైన్ చేస్తూ చాలా హ్యాపీ రావాలి, హృదయం అంతా ఉప్పొంగిపోతూ. ఆత్మకి ఏం చూపిస్తున్నాం? ఒక యువరాణిగా, ఒక రాజకుమారులాగా. అక్కడ ఎలా అయితే మీరు ఆనందపడతారో వాటన్నిటిని చిత్రాలతో సహా ఆత్మకు చూపిస్తూ, అలా అవ్వకుండా, డబ్బు రాకుండా, నేను కోరుకున్న ఇల్లు రాకుండా, జాబ్ రాకుండా, బ్యూటిఫుల్ లైఫ్ పార్ట్నర్ రాకుండా అడ్డుకుంటున్న ఆ చెడుని తీసేవా please, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో, వందకి వెయ్యి శాతం కాన్ఫిడెంట్ లెవెల్స్ తో చెప్పాలి. నువ్వు తీసేస్తావు నాకు తెలుసు, ఎందుకంటే నన్ను సృష్టించిన నీకు రేపటి రోజున నేను చాలా బాగుండాలంటే ఈ అడ్డు తగులుతున్నటువంటి ఈ చెత్త అంతా కూడా రిమూవ్ చేసేస్తావు. అక్కడ ప్రేమని నేను నింపాలి, నాకు కావలసిన అన్నిటినీ నింపాలి. కాబట్టి నువ్వే నాకు ఖచ్చితంగా మార్గదర్శకంగా ఉంటావు. నాలోని దైవశక్తి నేను ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా ఈ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, ఈ మనుషులను, ఈ డబ్బుని, ఈ ప్రకృతిని, పంచభూతాలను, ఏంజల్స్ని, ఈ విశ్వలోకాల్లో ఉన్న ప్రతి దాని ప్రకృతిని అన్నిటినీ కూడా సమస్తం నాకు అనుకూలంగా ఆ విశ్వంలోకి పంపిస్తాం. ఆ విశ్వశక్తి అనుగ్రహంతో మొత్తం నాకు సపోర్ట్ చేసేలాగా, నేను చాలా సంతోషంగా జీవించేలాగా, ఎప్పుడు యంగగా సంతోషంగా అన్ని అనుభవించేలాగా నీ ప్రేమని, నీ రక్షణలో నన్ను నడిపిస్తావు, నీ ప్రేమతో నన్ను రక్షిస్తావు. చుట్టూ ప్రపంచాన్ని నాకు అనుకూలంగా నువ్వే పునఃసృష్టి చేస్తావు. ఒక సైంటిస్ట్ లాగా, అత్యున్నత స్థానంలో గొప్ప గొప్ప బిజినెస్ మెన్లుగా, బిజినెస్ ఉమెన్లుగా అలా మిమ్మల్ని మీరు అడగాలి. మీకు మీ జీవితం పట్ల విపరీతమైన ఇష్టం ఉండాలి, మామూలుగా కాదు. ఆ ఇష్టంలో మీరేం చూపిస్తారు, ఈ ప్రపంచంలో ఎలా అవ్వాలనుకుంటున్నారు అన్నిటినీ జత చేయాలి. డబ్బు ఒక్కటే కాదు, ఆ సంపద డబ్బు అనుభవించటానికి ఆ ఆ శరీరము అంత యంగగా మారిపోయి ప్రేమతత్వంతో అవన్నీ అనుభవించటానికి లోపల ఆత్మకి ఆత్మాశ్రయంతో కూడుకున్నటువంటి అంతులేని ఆనందాన్ని ఆత్మ సంతృప్తి చెందేలాగా లోపల శాంతితో, పవిత్రతతో, ప్రేమతో నింపబడిన ఆత్మాశ్రయంతో కూడుకున్న ఆనందాన్ని కూడా చూపించాలి. సో అట్లా మీరు లోపల ఉన్న NEGATIVE అంతా కూడా తీసేయమని మనలోని దైవశక్తితో చాలా ఇష్టంగా ప్రేమతో I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చాలా ప్రేమగా వైబ్రేషన్స్ రావాలి. శరీరం అంతా పులకించిపోయేలాగా కృతజ్ఞతలు చెప్తూ నువ్వు తీసేస్తావని నేను నమ్ముతున్నాను. నా లైఫ్కి రేపు రాబోయే రోజుల్లో నేను ఎదగటానికి అడ్డుపడుతున్న ఈ చెత్త అంతా కూడా, ఆ ఫ్రేమ్స్ అన్నిటిని కూడా డిలీట్ చేయవా ప్లీజ్, let it go చేయవా, తీసేయవా నా నుంచి, I'm sorry, please forgive me, thank you, I love అని ఆ స్థానంలో విజువలైజేషన్ చేయండి. ఎంత మనీ కావాలి? ఉంది. ఎలాంటి job కావాలి? పొందాను. ఎలాంటి ఫ్యామిలీ ఉండాలి? ఎలాంటి మంచి వ్యక్తులు స్నేహితులుగా ఉండాలి? మీ లైఫ్ బ్యూటిఫుల్ గా ఒక ఖరీదైన ఇంట్లో ఎలా ఉండాలి? అటన్నిటిని మీరు ప్రేమతో విజువలైజ్ చేయాలి. ఊహా ప్రపంచంలో వాటిని సృష్టిస్తూ మీలోని దైవశక్తికి వీటిని విశ్వంలోకి పంపించమని చాలా ప్రేమతో క్యూట్ గా అంత చక్కగా మీరు మారిపోవాలి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాల్లో ఎప్పుడు కూడా దేనికి లోటు లేకుండా ఆరోగ్యంగా, డబ్బు సంపదలతో, చిరునవ్వుతో, ఒక పండగ వాతావరణంలో అష్టైశ్వర్యాలతో మీ కుటుంబం ఇప్పుడు వర్ధిల్లాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రేమతో ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వారిని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.